జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లెల శ్రీరామచంద్రుడు గారు తెనుగు చేసింది ఉత్తరకాండం 5వ ప్రక్షిప్త సర్గలో ఉన్నాం. రావణాసురుడు పశ్చిమ సముద్రంలోని ద్వీపానికి వెళ్ళడం, కపిల మహర్షి చేతిలో పరాభవం పొందడం ఈ సర్గలో కనిపిస్తుంది. బ్రహ్మదేవుడు రావణునికి వరాన్నిచ్చి ఒక మంత్రాన్ని ఉపదేశించి పరమేశ్వర మంత్రాన్ని బ్రహ్మలోకానికి వెళ్ళిపోయారు. రావణాసురుడు కూడా వరాలు పొంది అప్పుడు తిరిగి వెళ్ళిపోయారు. కొంతకాలం తర్వాత మంత్రులతో కూడి రావణుడు పశ్చిమ సముద్రం దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ఒక ద్వీపంలో ఒంటరిగా ఉన్న అగ్ని వంటి కాంతి గల ఒక పురుషుడు కనిపించాడు. అతను ఎలా ఉన్నాడు అంటే బంగారం లాగా ఉన్నాడు, భయంకరమైన ఆకారంతో ఉన్నాడు. ప్రళయ కాలాగ్నిలాగా ఉన్న అతను దేవతల్లో దేవేంద్రుల్లాగా, గ్రహాలలో సూర్యుడులాగా, శరభ మృగములలో సింహంలాగా, ఏనుగులలో ఐరావతంలాగా, పర్వతాల్లో మేరు పర్వతంలాగా, వృక్షాలలో పారిజాతంలాగా కనబడ్డాడు. రావణాసురుడికి ఆ ద్వీపం మధ్యలో ఉన్న ఆ పురుషుణ్ణి చూసి నాతో యుద్ధానికి రా అన్నాడు. యుద్ధం అనే పిచ్చి ఉంది రావణాసురుడికి. ఎవరినైనా సరే ఆ యుద్ధ మదంతో నాతో యుద్ధానికి రా నా పురుషుని అన్నాడు. అతని దృష్టి గ్రహముల పంక్తిలాగా వ్యాకులంగా ఉంది. అతడు దంతాలు కొరుకుతుంటే ఆ ధ్వని యంత్రధ్వనిలాగా ఉంది. బలవంతుడైన రావణుడు అతని మంత్రులు బిగ్గరగా గర్జించారు. రావణుడు అనేక విధాలుగా గర్జిస్తూ దీర్ఘములైన భుజాలతో, పెద్ద కోరలతో, వికలంగా భయంకరుడుగా అంజనాద్రిలాగా మేరు పర్వతంలాగా ఉన్న ఆ పురుషుడి మీదకి యుద్ధానికి వెళ్ళాడు. శూలం, శక్తి, రుష్టి, పట్టిసాలని ప్రయోగించాడు. శంఖం లాంటి కంఠము, విశాలమైన వక్షస్థలము, కప్ప పొట్ట లాంటి పొట్ట, సింహం లాంటి ముఖం గల ఆ పురుషుడు కైలాస శిఖరంలాగా ఉన్నాడు. భయంకరుడైన అతని అరికాళ్ళు పద్మాల్లాగా ఉన్నాయి. చెలువులు, హస్త పద్మములు ఎర్రగా ఉన్నాయి. పెద్ద దేహంతో గొప్ప ధ్వని చేస్తున్న అతను వేగమునందు మనస్సుతోనూ వాయువుతోనూ సమానంగా ఉన్నాడు. నడుముకు అంబుల పొదులు కట్టుకున్నాడు. గంటలతో కూడిన చామరాలు ధరించాడు. అతని చుట్టూ మంటలు మండుతున్నాయి, చిరు గంటలు మోగుతున్నాయి. కంఠ ప్రదేశం నందు వేలాడుతున్న బంగారు పద్మముల మాల ఉంది. అతను ఋగ్వేదంలాగా శోభిస్తున్నాడు. పద్మమాలలు అలంకరించుకొని ఉన్నాడు. ఆ పురుషుడు పులికి సింహంలాగా, ఎద్దుకు ఏనుగులాగా, ఏనుగులకు మేరు పర్వతంలాగా, నదీ వేగాలకు సముద్రంలాగా ఏ మాత్రం చెల్లించలేదు. రావణాసురుడితో ఉన్న ఇతర రాక్షసులందరూ బాణాలు వేస్తున్నా సరే ఏ మాత్రం చెల్లించక రావణాసురుడితో ఇలా అన్నాడు, ఓ దుర్మతి, ఓ రాక్షసుడా, నీకున్న యుద్ధాశక్తిని పోగొడతాను చూడు అని పలికాడు. రావణునిలో సకల లోకాలకు భయం కలిగించు ఏ వేగం ఉందో అలాంటి వేల కొలది వేగాలు ఆ పురుషుణ్ణి ఆశ్రయించి ఉన్నాయి. జగత్తు సిద్ధికి హేతువులైన ధర్మము, తపస్సు ఆ పురుషుని తొడలను ఆశ్రయించి ఉన్నాయి. మన్మధుడు గుహ్యాంగాన్ని, విశ్వేదేవతలు కటి ప్రదేశాన్ని, మరుత్తులు బస్తిని, పార్శ్వములను ఆశ్రయించి ఉన్నారు. ఆ పురుషుని నడుమునందు అష్టవసువులు ఉన్నారు. కుక్షియందు అన్ని సముద్రాలు ఉన్నాయి. పార్శ్వాది భాగాలందు సకల దిక్కులు, అన్ని సందులందు వాయువు ఉంది. భగవంతుడైన రుద్రుడు, పితృదేవతలు అతని వీపు మీద ఉన్నారు. బ్రహ్మదేవుడు, పితామహులు అతని హృదయంలో ఉన్నారు. పవిత్రములైన గోదానాలు, భూదానాలు, సువర్ణ దానాలు ఆ పురుషుని చంకలోని రోమాలను ఆశ్రయించి ఉన్నాయి. హిమవత్ పర్వతము, హేమకూటము, మందరము, మేరు పర్వతము కూడా ఎముకలుగా కలిగి ఉన్నట్టు ఆ పురుషుడు. ఆ పురుషుడిని ఆశ్రయించుకుని ఉన్నాయి. వజ్రాయుధము అతని హస్తం అయింది. శరీరంలో ఆకాశం, మెడ వెనక భాగము సంధ్యాకాలం, మేఘములు ఉన్నాయి. దాత, విధాత, విద్యాధరులు మొదలైన వాళ్ళు అతని బాహువులను ఆశ్రయించి ఉన్నారు. ఆదిశేషుడు, వాసుకి, విశాలాక్షుడు, ఐరావతుడు, కంబలుడు, అశ్వతరుడు, కర్కోటకుడు, ధనంజయుడు, ఘోరమైన విషము గల తక్షకుడు, ఉపతక్షకుడు వీళ్ళందరూ కూడా ఆ పురుషుని గోళ్లను ఆశ్రయించి ఉన్నారు. విషాన్ని విడవడానికి సిద్ధంగా ఉన్నారు. అగ్ని అతని ముఖం, రుద్రులు భుజాలను ఆశ్రయించున్నారు. అతని రెండు కోరల యందు పక్షములు, మాసములు, ఋతువులు ఉన్నాయి. కుహువు ముక్కులోను, ఛిద్రములలో వాయువులు ఉన్నాయి. సరస్వతీదేవి వీణ అతని కంఠంగా ఉంది. అశ్విని దేవతలు చెవులుగా ఉన్నారు. చంద్ర సూర్యులు నేత్రములుగా ఉన్నారు. వేదాంగములు, యజ్ఞములు, నక్షత్రములు, మంచి వృత్తములు, వాక్యములు, తేజస్సులు, తపస్సులు ఇవన్నీ కూడా ఆ పురుషుని దేహాన్ని ఆశ్రయించుకుని ఉన్నాయి. అంటే విరాట్ పురుషుడు విశ్వ పురుషుడు లాగా ఉన్నాడు. ఆ పురుషులు లీలగా చెయ్యెత్తి పిడికిలి బిగించి మెల్లగా కొట్టగానే ఈ రావణాసురుడు కాస్త ఆ రాక్షసుడు కింద పడిపోయాడు. పద్మమాలలు అలంకరించుకొని ఋగ్వేదంలాగా ఉన్న పర్వతం లాంటి ఆకారం గల ఆ పురుషుడు రావణుడు పడిపోయినట్లు చూసి రాక్షసులను తరిం వేసి తన నివాసమైన పాతాళ లోకానికి వెళ్ళిపోయాడు.
రావణుడు నెమ్మదిగా లేచాడు. లేచి మంత్రులను పిలిచి, ప్రహస్త సుఖ సారణలారా, ఈ పురుషుడెవడు? ఈ పురుషుడు ఎక్కడికి వెళ్ళాడో చెప్పండి అని పలికాడు. రావణాసురుడికి ఆ పురుషుడు ఎవరో కూడా తెలియదు. కాలపురుషుల్లాగా ఉన్నాడు, విరాట్ స్వరూపంలాగా ఉన్నాడు. రావణుడి మాటలు విని ఆ రాక్షసులు దేవదానవుల దర్పాన్ని అణిచిన ఆ పురుషుడు ఒక్కడే ఈ బిలంలో ప్రవేశించాడు అని చెప్పారు. అప్పుడు దుర్మతైన రావణుడు ఏం చేశాడంటే వేగంగా గరుత్మంతుడు సర్పాన్ని గ్రహించినట్లు ఓ ఖడ్గాన్ని గ్రహించి శీఘ్రంగా ఆ బిల ద్వారాన్ని సమీపించి భయం లేకుండా ఆ ద్వారంలోకి, ఎందుకంటే యుద్ధం కావాలి కదా, అందుకని ఆ ద్వారంలోకి ప్రవేశించాడు. రావణుడు బిలంలో ప్రవేశించి అక్కడ నల్లని కాటుక రాసుల్లాంటి సూరులను చూశారు. వాళ్ళు బాహుపురులు, బంగారము, రత్నాలు అలంకరించుకుని ఉన్నారు, ఎర్రని మాలలు ధరించి ఉన్నారు, అనులేపనాలు పూసుకొని ఉన్నారు. అక్కడ నృత్యోత్సవం జరుగుతోంది. నృత్యోత్సవం చేసుకుంటున్న భయం లేని నిర్మలులైన అగ్ని వంటి కాంతి గల 3 కోట్ల మంది మహాత్ములు నృత్యం చేస్తూ రావణాసురుడు కనిపించారు. భయంకరమైన పరాక్రమం గల రావణుడు క్రీడిస్తున్న వాళ్ళందరినీ చూశాడు. అక్కడ అతను ఆ కోట్ల మంది సూర్యులను చూసి భయపడక ద్వారం దగ్గర నిలబడ్డాడు. ఒకే విధమైన రంగు, ఒకే విధమైన వేషము, ఒకే విధమైన రూపము గల మహా తేజస్శాలులైన ఆ పురుషులు అన్ని విధాల తాను అంతకు ముందు చూసిన పురుషుల్లాగానే ఉన్నారు. 4 భుజాలు కల మహోత్సాహవంతులైన ఆ పురుషులను చూడంగానే 3 కోట్ల మంది ఉన్నారట. రావణుడికి ఒడలు ఒక్కసారి గగురు పొడిచింది. బ్రహ్మ నుండి వరాలు పొందిన రావణుడు అక్కడి నుంచి గొప్ప విలువ గల తెల్లని సేనములు ఆసనములు ఉన్న గృహం ద్వారా శీఘ్రంగా ముందుకెళ్ళాడు. అక్కడ ఒక సేనం మీద ఉన్న ఒక ఉత్తమమైన పురుషుడిని చూశాడు. ఆ పురుషుడు అగ్ని చేత కప్పబడ్డవాడే అక్కడ శయనించి ఉన్నాడు. అక్కడ ఒక దేవి వింజామర తీసుకుని ఆ పురుషుడికి చేతిలో గ్రహించి నిలబడింది. పతివ్రత 3 లోకాలకు అలంకారము అయిన ఆమె దివ్యములైన మాలలు, అనులేపనము, ఆభరణములు, వస్త్రములు ధరించి ఉంది. త్రిలోక సుందరైన లక్ష్మీదేవి అక్కడ పద్మాలు ధరించి ప్రకాశిస్తోంది. రావణాసురుడు సింహాసనం మీద కూర్చునున్న అందమైన చిరునవ్వు గల ఆ సాధుని చూసి వెంటనే ఆవిడ్ని పట్టుకుని దాడడానికి ప్రవేశించాడు. దుర్మతి అయిన రావణుడు అప్పుడు కాలప్రేరితుడై మన్మథునికి వసుడై అక్కడ తన మంత్రులెవరూ సహాయులుగా లేకపోయినా నిద్రిస్తున్న సర్పాన్నిలాగా ఆవిడ హస్తాన్ని పట్టుకోవడానికి ప్రయత్నించాడు. అప్పుడు అగ్నిచేత ఆవరించబడి నిద్రించుతున్న మహాదేవుడైన ఆ మహాబాహువైన ఆ దేవుడు రావణుడు ఆ సాధ్యుని గ్రహించనున్నట్లు తెలుసుకొని కప్పుకొన్న వస్త్రాన్ని తొలగించి బిగ్గరగా నవ్వాడు. రావణుడు ఆ తేజస్సుకు కాలిపోయాడు. మొదలు నరికిన చెట్టులాగా నేల మీద పడిపోయాడు. అలా పడిపోవడం చూసి ఆ పురుషుడు, రాక్షస శ్రేష్ఠుడా, లే, నీకింకా ఇప్పుడు మరణం రాలేదు. నీకు బ్రహ్మదేవుడిచ్చిన వరాన్ని రక్షించాల్సి ఉంది కాబట్టి బతికిపోయావు. రావణాసురా, నిర్భయంగా వెనక్కెళ్ళు, నీకు ఇప్పుడు మరణం లేదు అని పలికాడు. ముహూర్త కాలంలో స్పృహ వచ్చిన రావణాసురుడికి భయం వచ్చేసింది. దేవతలను పీడించో రావణాసురుడు ఆ పురుషుని మాటలు విని గగుర్పాటు చెందాడు. మహా తేజస్శాలి అయిన అతన్ని, పరాక్రమవంతుడవు, ప్రళయ కాలాగ్నిలాగా ఉన్నావు, నువ్వెవ్వరు? ఓ దేవా చెప్పు, నువ్వు ఇక్కడ ఎందుకున్నావు అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ దేవుడు దురాత్ముడైన రావణుని మాటలు విని నవ్వుతూ మేఘధ్వనిలాగా గంభీరమైన వాక్కుతో, రావణ, నేను ఎవరినైతే మాత్రం నీకెందుకు? నిన్ను కొద్ది కాలంలో నేనే చంపనున్నాను అని పలికాడు. రావణుడు ఆ మాటలు విని అంజలి ఘటించి, బ్రహ్మదేవుని మాట ప్రకారం నాకు మరణం లేదు, నాతో సమానుడు దేవతల్లో కూడా పుట్టలేదు, పుట్టబోడు. తన పరాక్రమం చేత ప్రజాపతి ఇచ్చిన వరాన్ని దాటగలవాడు కూడా ఎవడూ లేడు, పుట్టలేదు. ఈ వరం విషయంలో పరిహారం లేదు, ప్రయత్నం కూడా బలహీనమే. నా వరాన్ని వ్యర్థం చేయగలవాడు మూడు లోకాల్లోనూ లేడు. ఓ దేవతా శ్రేష్ఠుడా, నాకు మరణం లేదు, అందువల్ల నాకు భయం లేదు. ప్రభు, నాకు మరణం వస్తే నీ చేతనే రావచ్చు. నీ వలన నాకు మరణం వస్తే అది శ్లాఘింపదగినది, యశస్కరం కూడా అవుతుంది. నువ్వే నన్ను వధిస్తే కనుక నాకు అది శ్రేయస్సే అని పలికాడు రావణుడు. పిమ్మట భయంకరమైన పరాక్రమం గల రావణుడు ఆ దేవుని శరీరంలో స్థావర జంగమాత్మకమైన మూడు లోకముల సముదాయాన్ని చూశాడు. ఆదిత్యులు, మరుత్తులు, సాధులు, వసువులు, అశ్విని దేవతలు, రుద్రులు, పితృదేవతలు, యముడు, కుబేరుడు, సముద్రములు, పర్వతములు, నదులు, వేదములు, విద్యలు, మూడు అగ్నులు, గ్రహాలు, నక్షత్రాలు, ఆకాశము, సిద్ధులు, గంధర్వులు, విశ్వరూపం, చారణులు, వేదవేత్తలైన మహర్షులు, గరుత్మంతుడు, సర్పాలు, ఇంకా మిగిలిన దేవతా సంఘాలు, దైత్యులు, రాక్షసులు సూక్ష్మ రూపాలతో శయనించి ఉన్న ఆ పురుషుని అవయవాల్లో కనబడ్డాయి. అప్పుడు ధర్మాత్ముడైన అప్పుడు ఈ శైలా చెప్తుంటే అగస్త్య మహర్షి ఇదంతా కూడా రాముడికి చెప్తున్నాడు. ధర్మాత్ముడైన శ్రీరాముడు మునిశ్రేష్ఠుడైన అగస్త్యుడిని అడిగాడు, మహర్షి, ఆ ద్వీపంలో ఉన్న పురుషుడెవరు? ఆ 3 కోట్ల మంది జనులెవరు? దైత్య దానవుల దర్పాన్ని అణిచిన ఆ శయనించి ఉన్న పురుషుడెవరు అని ప్రశ్నించాడు. శ్రీరాముని మాటలు విని అగస్త్యుడు, చెప్పెదను వినుము, ఆ ద్వీపమునందున్న పురుషుడు దేవదేవుడు, సనాతనుడు, భగవంతుడైన కపిలుడు. అక్కడ నృత్యములు చేయుచున్నవారు బుద్ధిమంతుడైన అతనికి సంబంధించిన దేవతలు. వాళ్ళు కపిలుడనే ఆ పురుషునితో సమానమైన తేజస్సు ప్రభావము కలవారు. శ్రీరామ, పాప నిశ్చయము గల ఆ రాక్షసుని ఆ పురుషుడు కోపంతో చూడలేదు. అందుచేతనే రావణాసురుడు భస్మం కాలేదు అని చెప్పారు. పర్వతం లాంటి ఆ రావణుడు శరీరం అంతా చెమటకు తడిసిపోగా నేల మీద పడిపోయాడు. ఆ పురుషుడు వాడిని సంహరించకుండా చాడీలు చెప్పేవాడు రహస్యాన్ని భేదించినట్లు మాటలనే బాణాలతో వాడిని భేదించాడు. రావణుడికి చాలాసేపటికి స్పృహ వచ్చేసరికి తన మంత్రులు ఉన్న చోటకు ఉన్నాడు. అక్కడికి వచ్చాడు. శ్రీమద్ రామాయణం నందలి ఉత్తరాఖండలోని 5వ ప్రక్షిప్త సర్గము సమాప్తము. కపిలుడు, దేవదేవుడైన కపిలుడు గురించి ఈ సర్గలో ఉంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిష. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జయ శ్రీరామ్.